తిరుపతి జిల్లా వెంకటగిరి జనసేన పార్టీ మాజీ అధ్యక్షుడు, బహిష్కృత నేత గూడూరు వెంకటేశ్వర్లు వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించారు. గత ఏడాది గూడూరు వెంకటేశ్వర్లను జనసేన పక్కన పెట్టినా ఆయన మాత్రం జనసేన రెబల్గా వెంకటగిరి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ఏడాది తర్వాత ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతర సాంప్రదాయబద్ధంగా జరగలేదన్నారు. ప్రభుత్వాలు మారినా ఈవో శ్రీనివాసులు రెడ్డి కొనసాగుతున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో రామ్ కుమార్ రెడ్డి సాంప్రదాయబద్ధంగా జాతర నిర్వహించారని తెలిపారు. ఈ ఏడాది జాతర తన వైభవాన్ని కోల్పోయిందన్నారు.
ఫేక్ ఐడి కార్డు సృష్టించుకొని అవి ఇటు జోబీలో పెట్టేసుకొని నేరుగా లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయేసి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వందల మంది, వేల మంది దర్శనాలు చేసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అదేవిధంగా చేసుకున్నారు, మన మున్సిపాలిటీ వాళ్ళు అదేవిధంగా చేసుకున్నారు. ప్రతి డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు ఉచితంగా పోలేరమ్మను దర్శనం చేసుకొని వాళ్ళ బంధువులు వాళ్ళ చుట్టాలు తీసుకుపోయి వెంకటగిరి ప్రజలు ఎప్పటి నుంచో నమ్ముకున్న ప్రజలు. వెంకటగిరి ఏంటంటే జాతర అనగానే చుట్టుపక్కల చుట్టాలను పిలుచుకొని వాళ్ళేదో టయానికి అన్నీ వండి రెడీ చేసి దేవుణ్ణి చాలామంది చూడరు. వెంకటగిరి వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎక్కువ మంది చూస్తారు, వెంకటగిరి వాళ్ళంతా రోడ్ల మీద చూస్తాం. ఎందుకంటే ఆ అవుట్ వేసినప్పుడు 4 గంటల దాకా భోజనాలకు వస్తుంటారు బంధువులు అందరూ కూడా. కనీసం సాంప్రదాయాలు సాంప్రదాయాలు అంటున్నా నాకు అర్థం కావట్లా. తుంగలో సాంప్రదాయాలు దొక్కి అవుట్లు కూడా వేయలేదే, బాణాసంచారం కూడా పేల్చకుండా అమ్మవారిని ఎత్తడం అనేది నేను ఇప్పుడే చూస్తున్నా. ఇంట్లో నుంచి బయట రావాలంటే ఎవరైనా ముందు 3 అవుట్లు చూసుకొని ఇప్పుడు ఎత్తుతారు అనుకున్నప్పుడు బయట వచ్చేవాళ్ళు. కానీ ఎక్కడ ఇంత ఘోరంగా ఈసారి జాతర ఎందుకు జరిపించారో నాకు అర్థం కావట్లే. ఇంత అధ్వానంగా, ఇంత ఘోరంగా అమ్మవారు మన సాయికృష్ణ గారు చాలాసార్లు చెప్పారు, కుమ్మరింటికాడ అమ్మవారిని తయారు చేసినప్పుడు ఎవరు కూడా చూడకూడదు, మంచిది కాదని చెప్పున్నాడు ఆయన ఒక సందర్భంలో. అక్కడికి వెళ్ళి అమ్మవారి గడ్డం పట్టుకోవటం, అమ్మవారి ఫోటోలు తీసి యూట్యూబ్లో పెట్టడం, దర్శనాలు చేయించుకున్నారని చెప్పటం, అసలు ఆడపడుచు కుమ్మరోళ్ళ ఇంటి ఆడపడుచు సాకలోళ్ళ ఇంటి కోడలు వాళ్ళ ఇంటికాని సారి తెచ్చేదాకా ఇక్కడ ఎత్తకూడదు. కానీ వీళ్ళే ముందు వెళ్ళి సారి ఇచ్చేయటం, సరే ఇచ్చారు మంచిది, తప్పులే, గడ్డాలు పట్టుకోవటం ఏంది ఈ ఘోరం? అసలు చాలామంది వెంకటగిరిలో చాలామంది చర్చించుకుంటున్నారు వీటి విషయాలపైన. ఇంకా అమ్మవారికి అసలు డ్యూటీలే లేవు, రాత్రి ఫ్యామిలీకి ఏమన్నా దత్తిచ్చేసారేమో అర్థం కావట్లే. ఎందుకంటున్నానంటే ఆయనే 4 సార్లు 3 సార్లు ఆయనే చైర్మన్, ఆ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్, ఈ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్. అంటే తెలుగుదేశంలో నాయకులు లేరా, లేదా జనసేన ఉమ్మడి కూటమిలో నాయకులు లేరా?
అని ఎందుకు లేరు నాయకులు? వాళ్ళకి ఎందుకు ఇట్లేదు? నువ్వు ఉంటే మీ తమ్ముడు ఉండే మీ కొడుకుంటే మీరే నలుగురు ఉండ్రి సప్రం మీద బయట. నేను చాలా జాతరలు చూసా. నేను ఎప్పుడు పోలేరమ్మ గుడికాడికి పోను, మా షాప్ కాడ కూర్చొని చూస్తా. ఏ రోజు నేను పోను, ఎందుకంటే ఆడ పోయి ఆ గోళాలు చూడలేము. అనామకుడు పోయి దర్శనం చేసుకొని వస్తాడు, ఎంగడీలో పుట్టిపోయినాడు మనం పోలేము దర్శనానికి. ఎంతో మంది ఫేక్ ఐడీలతో కొన్ని వేల మంది దర్శనాలు చేసుకున్నారు. ఒక్క కార్యకర్త కింద ఇది తెలుగుదేశం జాతర లాగా ఉంది, కానీ ఒక్క కార్యకర్త అయినా సరే, ఒక్క మామూలుగా నా ఒక్క మన వెంకటగిరి ప్రజలు ఒక్కడైనా కానీ పోయి దర్శనం చేసుకున్నారు. అంతా తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం అవా, ఏడ చూసినా అదే, ఎక్కడ చూసినా వాళ్లే, ట్రాక్టర్లు వాళ్లే. అసలు సిస్టమ్ ఎక్కడ ఉంది? కళ్యాణ్ గారిని చూసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి కళ్యాణ్ గారిని చూసి ఆయన నిజాయితీని చూసి పార్టీ కోసం కష్టపడితే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని, చంద్రబాబు గారి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని వెంకటగిరి నియోజకవర్గంలో తొంగలో దొక్కుతూ ఎవరిని కూడా పట్టించుకోకుండా, ఒక పీస్ మీటింగ్ అంటే సమాధానం చెప్పకుండా వాళ్ళోళ్లే ఆసాదోళ్ళు కానీ డబ్బు కొట్టుకున్నట్టు వాళ్ళోళ్ళే పొగుడుకోవటం. మీరు జాతర నిబద్ధత చేయాలి. గతంలో ఏం చెప్పాడు? హైడ్రాలిక్ రథం చేస్తున్నాను అన్నాడు. ఈ సంవత్సరం హైడ్రాలిక్ రథం అన్నాడు. అసలు హైడ్రాలిక్ రథమే లేదు. మీ ఫ్యామిలీలు దర్శనం చేసుకుంటే వెంకటగిరిని దర్శనానికి వచ్చిన ప్రజలు ఏమైపోవాలా? పేద ప్రజలు ఏమైపోవాలా? ఇంత ఘోరమైన జాతర ఎప్పుడు జరగలేదు. ఇప్పుడైనా కానీ ఈవో గారు తెలుసుకొని ప్రజలకి అసలు ఏమొచ్చిందో ఎంత పోయిందో లెక్క చెప్పని నేను అడుగుతున్నా. ఇంకా చెప్పకపోతే పోలేరమ్మ చూసుకుంటుంది. నా కల్లో కనపడింది రాత్రి, నీకు కూడా కల్లో కనపడుతుంది అంతే, ఇంకా అంతకన్నా ఏం చేయదు. ఇంత ఘోరమైన జాతర, ఫెయిల్యూర్ జాతర ఇంతవరకు వెంకటగిరి చరిత్రలో జరగలేదు, ఇంకా జరగబోదు కూడా అనుకుంటున్నా.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.